జ్ఞాన సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. అర్ధనారీశ్వర స్తోత్రం. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుణ్య విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. జనకన కంకణ నూపురాయై పాదాబ్జరాజ పనితనూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహాలోచనాయ సమీక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాల కలితాలకాయై కపాలమాలాంకిత కందరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంభో అంభోదర శ్యామలా కుంతలాయై తటి ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్టిముఖలాశకాయై సమస్త సంహారకాతాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగాభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. నమః శివాయై చ నమః శివాయ. నమః శివాయై చ నమః శివాయ.
ఏతత్పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్య అనంతకాలం భూయా సదా చస్య సమస్త సిద్ధిః. అర్ధనారీశ్వర స్తోత్రము చెప్పాను. ఇప్పుడు అర్ధనారీశ్వర స్తోత్రం యొక్క అర్థమేమిటో తెలుసుకుందాం. చాంపేయ గౌరార్థ శరీరకాయ కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. సంపెంగ పువ్వుల ఎర్రనైన అర్ధ శరీరం కలది కొప్పు ధరించినదగు పార్వతికి, కర్పూరం వలె తెల్లనైన అర్ధ శరీరం కలవాడు జటాజూటమును ధరించిన ఆయన ఆ శివునికి నమస్కారములు అని. అంటే ఒకవైపు ఎరుపు రంగు కాంతితో మెరిసిపోతున్న అమ్మ, మరొక వైపు తెల్లని కర్పూర కాంతితో వెలుగుతున్న శివుడికి, ఒకవైపు సుందరమైన కొప్పు కలిగిన అమ్మ, మరొక వైపు జటాజూటం కలిగిన ఆ శివుడు, ఆ భిన్న రూపములు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను అని అర్థము. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుణ్య విచర్చితాయ కృతస్మరై వికృతస్మరాయ నమఃశివాయై చ నమఃశివాయ. అంటే కస్తూరి కుంకుమలను శరీరం పూసుకున్నది మన్మధుని బ్రతికించినది అగు పార్వతికి, చితిలోని భస్మమును పూసుకున్నవాడు మన్మధుని సహకరించిన వాడైన ఆ శివునికి నమస్కారములు తెలియజేస్తున్నాను అని. ఒకవైపు కస్తూరిని ఫాలభాగమున నుదుట కుంకుమను ధరించిన అమ్మ, మరొక వైపు చితాభస్మమును శరీరమంతా ధరించిన శివుడు, ఒకవైపు మన్మధుని సంహరించిన అయ్య, మరొక వైపు అదే మన్మధుని బతికించిన అమ్మ, ఆ భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను అని అర్థము. జనక్వన కంకణ నూపురాయి పాదాబ్జ రాజ పని నూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. జన జనమని మోగు కంకణములు అందెలు బంగారు భుజకీర్తులు, భుజమంటే కీర్తులు ధరించిన పార్వతికి, పాములను పాదములందు కడియములుగాను చేతులందు కేయూరములుగాను ధరించిన శివునకు నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థం. అంటే ఒకవైపు గల్లు గల్లుమని అంటూ ఆ కంకణముల చేతులకు, భుజకీర్తులు భుజములకు, అందెలు కాళ్ళకు ధరించిన అమ్మ, మరొక వైపు నాగులను పాదములకు హస్తములకు ఆభరణాలుగా ధరించిన శివుడు, అలా ఆ భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తున్నాను అని అర్థము.
విశాల నీలోత్పల లోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమఃశివాయై చ నమఃశివాయ. అంటే విశాలమైన నల్లని కలువల వంటి కన్నులు కలది, రెండు కన్నులున్నది అగు పార్వతికి, ఆ వికసించిన ఎర్ర తామర లాంటి కన్నులు కలవాడు మూడు కన్నుల వాడైన శివునకు నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థము. అంటే ఇక్కడ ఒకవైపు విశాలమైన నల్లటి కలువలు పోలిన చల్లని కళ్ళతో అమ్మ, మరొక వైపు ఏంటి పూర్తిగా వికసించిన ఎర్రని తామర లాంటి త్రినేత్రములతో శివుడు. అలా భిన్న రూపములు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను అని అర్థము. మందారమాల కలితాలకాయై కపాలమాలాంకిత కందరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమఃశివాయై చ నమఃశివాయ. మందారమాలను కులలో అలంకరించుచున్నది దివ్య వస్త్రములను ధరించినదగు పార్వతికి, మెడలో కపాలమాలను అలంకరించిన వాడు దిగంబరుడు అగు ఆ పరమేశ్వరుడికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థం. అంటే ఒకవైపు ఎర్రటి మందార పుష్పములు ధరించి ఉన్న మెరిసిపోయే ఉన్న ఆ మంచి వస్త్రాలను ధరించిన అమ్మకు, మరొక వైపు కపాలమాలను ధరించి దిగంబరుడైన ఆ పరమేశ్వరుడు, అలా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కారంలో తెలియజేస్తున్నాను అని అర్థము. అంబోధర శ్యామల కుంతలాయి తతిప్రభాతామ్ర జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమఃశివాయై చ నమఃశివాయ. మబ్బు వంటి నల్లని కేశములు కలది తనకంటే గొప్పవాడు లేనిది అగు పార్వతికి, మెరుస్తున్న రాగిరంగు జటాజూటం కలవాడైన అందరికంటే గొప్పవాడైన పరమేశ్వరుడికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థం. అంటే ఒకవైపు దట్టమైన నల్లని మేఘములు కలిగిన కేశములు అంట. ఆ పార్వతీదేవి కేశములు ఎలా ఉన్నాయంటే నల్లటి మేఘములు, అలా నల్లటి మేఘములను కలిగిన కేశములు అంట ఆ శక్తి స్వరూపిణి అయిన ఆ పార్వతీదేవికి. మరొక వైపు రాగి రంగు జటాజూటం కలిగిన శివస్వరూపుడైన ఆ పరమేశ్వరుడు, అలా భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను అని అర్థము. ప్రపంచ సృష్టిన్ ముకలాశకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రై నమఃశివాయై చ నమఃశివాయ. అంటే ప్రపంచమును సృష్టించుటకు ఉన్ముఖమైన లలిత నృత్యము చేయు ఆ జగన్మాత అయిన పార్వతీదేవికి, సమస్తమును సంహరించే ఆ ప్రచండ తాండవం చేసే అంటే ఆ నృత్యం చేసే జగత్పతి యగు ఆ పరమేశ్వరుడికి నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థము. అంటే ఒకవైపు సృష్టి ప్రారంభ సమయంలో ఆ లాస్యం చేసే జగన్మాత అమ్మ, మరొక వైపు సృష్టి సంహార సమయంలో తాండవం చేసే జగత్పిత అయిన పరమేశ్వరుడు. ఆ ఇద్దరి భిన్న రూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరునకు నమస్కారము తెలియజేస్తున్నాను అని అర్థము.
ప్రదీప్త రత్నోజ్వల కుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రకాశించు రత్నకుండలంలో ధరించినది శివునితో కలిసినది అవు పార్వతీదేవికి, శోభిల్లు మహాసర్పములను అలంకరించుకున్నవాడు ఆ పార్వతితో కలిసిన ఆ పరమేశ్వరునకు నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థము. అంటే ఒకవైపు ఉజ్వలమైన కాంత మెరిసిపోయి రత్నకుండలములు ధరించిన శివునితో కలిసిన ఆ పార్వతీదేవికి, మరొక ప్రక్క మహాసర్పములను కర్ణాభరణములుగా ధరించిన పార్వతితో కలిసిన శివుడు, అలా భిన్నరూపులు ఏకరూపమైన అర్ధనారీశ్వరులకు నమస్కరిస్తున్నాను అని అర్థము. ఏతత్పటై దష్టకమిష్టదమ్యో భక్త్యా స సమోన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యం అనంతకాలం భూయాసదాతస్య సమస్త సిద్ధిః. ఏతత్పటే దష్టకమిష్టదమ్యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్య అనంతకాలం భూయాసదా తస్య సమస్త సిద్ధిః. అంటే 8 శ్లోకాలను భక్తితో చదివినట్లయితే ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయంట. ఆదరణీయుడు ఆ భూలోకం నందు చిరకాలం కూడా జీవించును, అనంతకాలం సౌభాగ్యం పొందును, అతనికి ఎల్లప్పుడూ కూడా అన్నీ సిద్ధిస్తాయి అని అర్థము. అంటే ఎవరైతే 8 శ్లోకాలను నిరంతరం భక్తితో స్మరిస్తారో వారికి జగన్మాత పితరులైన పార్వతీ పరమేశ్వరులు అన్ని కోరికలను అనుగ్రహించి అన్ని కార్యములను సిద్ధింపచేయడమే గాక వారిని భూలోకం నందు దీర్ఘకాలము ఇతరులచే గౌరవించబడేవారుగాను అనంత సౌభాగ్యములతో తులతూగేటట్లుగా ఆశీర్వదిస్తారు అని ఈ అర్ధనారీశ్వర స్తోత్రం యొక్క అర్థము. ఇది శ్రీ ఆదిశంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం సంపూర్ణం. ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఓం అర్ధనారీశ్వరాయ నమః.